మనం తినే ఆహారం మంచిదేనా లేక మంచిదే అనే భ్రమలో తినేస్తున్నామా? హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆర్గానిక్ ఫుడ్ మంచిదా లేక సాధారణంగా పండించే ఫుడ్ మంచిదా ఇప్పుడు చూద్దాం. గత కొన్ని సంవత్సరాల్లో ఆర్గానిక్ ఫుడ్ ప్రజల్లో ఎక్కువ వ్యాపించింది. ధరలు పెరుగుతున్నప్పటికీ ఆర్గానిక్ ఆహారం కొనడం కోసం ఎక్కువ మంది మక్కువ చూపుతున్నారు. ఎందుకంటే ఆర్గానిక్ ఆహారం ఆరోగ్యకరం అని భావిస్తున్నారు. కానీ మనం ఆర్గానిక్ ఆహారం అని చెప్పినప్పుడు దాన్ని ఎలా అర్థం చేసుకుంటున్నారు? దీనికి ప్రపంచవ్యాప్తంగా ఏక అభిప్రాయం లేదు. సాధారణంగా ఆర్గానిక్ ఆహారం అనేది జన్యు మార్పిడి విత్తనాలు, సిండికేట్ ఎరువులు లేదా సిండికేట్ పురుగు మందులు లేకుండా పండిస్తారు. ఆర్గానిక్ పంట ఎదుగుదల కోసం రైతులు పంటను మారుస్తూ ఉంటారు. అలాగే కంపోస్ట్ లేదా పశువులు పేడ వంటి సేంద్రియ ఎరువులను వాడతారు. ఇలా చేయడం వల్ల పంటలకు ప్రయోజనం ఉందా? పంటలను సహజంగా పండించడం వల్ల పోషకరమైన ఆహారం దొరుకుతుందని భావించవచ్చు. దానివల్ల ఆరోగ్యంగా ఉండవచ్చు. వాస్తవానికి చాలా అధ్యయనాలు ఆర్గానిక్ ఆహారాల్లో అధికంగా యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయని కనుగొన్నారు. ఆర్గానిక్ ఆహారం మంచిదా అని చూస్తే దీని గురించి కొన్ని అధ్యయనాలు మిశ్రమ ఫలితాలు ఇస్తున్నాయి. కానీ కొన్ని అధ్యయనాలు ఆహారంలో సి విటమిన్ మరియు ఒమేగా ఫ్యాట్ 3 యాసిడ్స్ కాస్త ఎక్కువగా ఉంటాయని కనుగొన్నారు. మొత్తం మీద ఈ మిశ్రమ ఫలితాలు న్యూట్రిషనల్ వాల్యూలో చిన్న తేడా ఉన్నాయని సూచిస్తున్నాయి. ఇప్పటి వరకు ఉన్న అధ్యయనాల ప్రకారం ఆర్గానిక్ ఆహారం ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నట్టు కనిపించట్లేదు. మనకు తెలిసిన విషయం ఏమిటంటే పండ్లు మరియు కూరగాయలు తినడం ఆరోగ్యానికి మంచిదని. కానీ మనలో చాలా మంది సరిపడా తినడం లేదు. కూరగాయలు ఎలా ఉత్పత్తి చేయబడ్డాయి అన్నదానికంటే అవి ఆరోగ్యానికి మరింత ముఖ్యమైనది. ప్రజలు ఆర్గానిక్ ఆహారాన్ని కొనుగోలు చేసేది అదనపు విటమిన్ల కోసం కాదు, రసాయనాలు, ఎరువులు వంటి పదార్థాల నుండి తప్పించుకోవడానికి. కొన్ని అధ్యయనాలు ఆర్గానిక్ ఉత్పత్తులపై నిజంగా తక్కువ పరిమాణంలో పురుగు మందులు వాడుతున్నారని చెప్తున్నారు. అది చివరి దశలో మాత్రమే ఉపయోగించగలరు అనుకుంటున్నారు. అలా అయితే తక్కువ పరిమాణంలో పురుగు మందులు ఉండవు. అలా అని ఆర్గానిక్ పురుగు మందులు సహజ వాయువులు, ఉదాహరణకు కూరగాయ నూనెలు, పొటాష్ సబ్బులు, సల్ఫర్ లేదా కాపర్ సల్ఫేట్లు, కానీ కొన్ని సిండికేట్ పదార్థాలు కూడా ఉన్నాయి. ఆర్గానిక్ మరియు సాధారణ పురుగు మందుల మధ్య తేడా ఏమిటి? నిజానికి పెద్ద తేడా లేదు. ఆర్గానిక్ పురుగు మందులు ఎప్పుడూ సురక్షితమైనవి. అది చివరి దశలో మాత్రమే ఉపయోగించాలి అనుకుంటారు. విష పదార్థం తయారు చేయబడిందా లేక ప్రకృతి నుండి పుట్టిందా అనే విషయం ముఖ్యం కాదు. అసలు ఆర్గానిక్ పురుగు మందులు సురక్షితమైనవా? నిజానికి ఆర్గానిక్ యాపిల్స్ పై తరచూ ఉపయోగించేది కూడా కాపర్ సల్ఫేట్. ఆర్గానిక్ పురుగు మందులు వాడిన ఆహారం తీసుకోవటం వలన మనుషులకు మరింత హానికరంగా ఉంటాయి.
ఏదైనా పదార్థం యొక్క విష పరిమాణం మీద మనకు ఎంత కొంత అవగాహన ఉండాలి. అలాగే ప్రస్తుత అధ్యయనాల ప్రకారం పురుగు మందులు మన ఆరోగ్యంపై ఏ ప్రభావం చూపుతుంది అనేది తక్కువ అధ్యయనాలు ఉన్నాయి. 2018లో ఫ్రాన్స్ నుంచి వచ్చిన ఒక అధ్యయనం ప్రకారం చూస్తే ఎప్పుడు ఆర్గానిక్ ఆహారం తినేవారు కొన్ని క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉంది అని అంటున్నారు. అయితే ఈ అధ్యయనంపై చాలా విమర్శలు వచ్చాయి. అప్పుడు కొంతమంది తాము ఆహారం అలవాట్లను మార్చుకున్నారు. కానీ వారి శరీరంలో పురుగు మందుల ప్రభావం ఉందా లేదా అని ఎలాంటి పరీక్షలు చేయబడలేదు. కానీ 2018లో డేనిష్ నుండి వచ్చిన ఒక అధ్యయనం ప్రకారం పురుగు మందుల వల్ల వచ్చే ప్రమాదం ప్రతి 3 నెలలకు ఒక గ్లాస్ వైన్ తాగడంతో సమానమని తేలింది. కూరగాయలపై ఉన్న పురుగు మందులు ఎలాంటి భయం కలిగించే అవకాశం లేదు. ఈ అన్ని విషయాల మధ్యలో మనం మన ఆహారంపై కఠినమైన చర్యలు తీసుకోవాలి. EU మరియు USలో అన్ని పురుగు మందులను కఠినంగా నియంత్రించి పరీక్షిస్తారు. ప్రతి ఏడాది వేలాది ఆహార పదార్థాలను సేకరించి పురుగుమందుల కోసం టెస్ట్ చేస్తారు. ఎక్కువగా సేకరించిన పదార్థాలు ఎటువంటి లోపాలు లేకపోవడం లేదా తక్కువ స్థాయిలో ఉండటం జరుగుతుంది. ప్రస్తుత పరిస్థితుల్లో బ్యాక్టీరియా మరియు ఫంగస్ నుంచి కలుషితం అవడం మరింత ప్రమాదకరంగా ఉంది. ఈ విషయంలో చూస్తే ప్రమాదం అంతా ఒకే విధంగా ఉంటుంది. అది ఆర్గానిక్ ఆహారమా లేక సాధారణ ఆహారమా అనే తేడా లేదు. ఆర్గానిక్ ఆహారం పర్యావరణానికి మంచిదా? 2017లో ఒక మెటా విశ్లేషణ ఆర్గానిక్ వ్యవసాయాన్ని పరిశోధించి 700కి పైగా ఉత్పత్తి వనరులు ఉన్నాయి అని, వాటి నుండి ఆర్గానిక్ మరియు సాధారణ ఆహారాలను కనుగొన్నారు. అవి పర్యావరణంపై ఎలాంటి ప్రభావాలు చూపుతుందంటే, ఉదాహరణకు గ్యాస్ వాయువులు, శక్తి వినియోగం మరియు భూమి అవసరాలను పరిశీలించింది. ఫలితం ఏమిటంటే ఏ ఉత్పత్తి పద్ధతి కూడా పర్యావరణానికి స్పష్టంగా మంచిదని చెప్పలేము. ఆర్గానిక్ వ్యవస్థలు సాధారణంగా వ్యవస్థ కంటే తక్కువ శక్తిని ఉపయోగిస్తాయి, కానీ గ్యాస్ వాయువులు రెండిట్లో సమానంగా ఉంటాయి. ఆర్గానిక్ ఫార్మ్స్ తక్కువ పురుగు మందులను ఉపయోగిస్తాయి, కానీ అదే పంట పరిమాణాన్ని ఉత్పత్తి చేయడానికి చాలా ఎక్కువ భూమి అవసరం పడుతుంది. ఈ మిశ్ర ఫలితాలను స్వీడిష్ ఫుడ్ ఏజెన్సీ నివేదిక కూడా ధృవీకరించింది. చాలా విషయాల్లో ఆర్గానిక్ మరియు సాధారణ వ్యవసాయం సమానంగా ఉన్నాయి. అలా చూస్తే పెద్ద మార్పు భూమిలోనే ఉంది. కానీ ఇక్కడ సాధారణ వ్యవసాయం స్పష్టంగా ముందంజలో ఉంది మరియు పర్యావరణానికి హానికరమైన ఆవరణలో ఆర్గానిక్ వ్యవసాయానికి స్పష్టమైన ప్రాధాన్యం ఉంది. ఈ ఫలితాల ప్రకారం చూస్తే సాధారణంగా వ్యవసాయం ఆర్గానిక్ వ్యవసాయంతో పోల్చినప్పుడు పర్యావరణంపై తక్కువ ప్రభావాన్ని చూపుతోంది. మనకు తెలిసినంత వరకు ఆర్గానిక్ ఆహారం సాధారణ పంటకు మించింది కాదు.
కానీ ఇతర పర్యావరణ ప్రభావాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా గ్యాస్ వాయువులు ఎక్కువగా ఉంటాయి. పెరుగుతున్న డిమాండ్ను దృష్టిలో పెట్టుకుని దేశీయ ఉత్పత్తి ద్వారా కూడా పరిష్కరించలేకపోవడంతో సరఫరా మరింత క్లిష్టమైనదిగా మారుతుండటంతో అన్ని రకాల ఆహారాలకు ఆర్గానిక్ నాణ్యత మరియు నియమాలు పాటించడం కష్టంగా మారుతుంది. ఈ నేపథ్యంలో సాధారణ ఆహారాన్ని ఖరీదైన ఆర్గానిక్ ఆహారంగా లేబుల్ చేసి విక్రయించి మోసాల సంఘటనలు కూడా జరిగాయి. అయితే ఆర్గానిక్ మరియు సాధారణ ఆహారాల మధ్య చర్చ కూడా లక్ష్యం కాదు. ఆర్గానిక్ అనేది కేవలం ఉత్పత్తి పద్ధతి మాత్రమే కాకుండా చాలా మంది ఆలోచనా విధానం. ఆర్గానిక్ ఆహారం కొనడం సరిగ్గా ఉందని భావన కలుగుతుంది. ప్రజలు తమ పిల్లల ఆరోగ్యం మరియు గృహ సంక్షేమం కోసం సరైన పని చేయాలనుకుంటారు. కానీ ఆర్గానిక్ను మంచి వాటిగా మరియు సాధారణ వ్యవసాయాన్ని చెడ్డదిగా భావించే మనం ముఖ్యమైన మార్పు తీసుకోవడంలో అడ్డు కలిగించవచ్చు. పరిష్కారం ఏమిటంటే వీటి రెండిటికి మంచి మరియు చెడు పక్షాలు ఉన్నాయి మరియు ఆరోగ్యకరమైన ఆహారాన్ని సమర్థవంతంగా ఉత్పత్తి చేయడానికి ఉత్తమ లక్షణాలను కలిపే మార్గం సరైనదిగా ఉంటుంది. మీ వ్యక్తిగత కొనుగోలు విషయంలో మీరు ఏ ఆహారాన్ని కొనాలి అనే విషయం దాని నుండి మీరు ఏం ఆశిస్తున్నారు అనుసరించి ఉంటుంది. మీరు కేవలం ఆరోగ్యకరంగా తినాలనుకుంటే మీరు ఆర్గానిక్ ఆహారం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఏదైనా పండ్లు మరియు కూరగాయలు ఎక్కువ తినడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు. మీ బాధ పర్యావరణం గురించి అయితే కేవలం ఆర్గానిక్ ఆహారం కొనడం ఈ సమస్యకి పరిష్కారం కాదు. సులభమైన మార్గం ఏమిటంటే సీజన్లో ఉండే లోకల్ ఆహారాన్ని కొనుగోలు చేయడం. నిజానికి సీజన్ ఆహారమే అసలు ఆర్గానిక్. ముగింపుగా చెప్పాలంటే ఆర్గానిక్ లేబుల్ అనే ఉత్పత్తి గురించి తెలియజేసే ఒక నోటీస్ మాత్రమే. ఇది భద్రత లేదా మీ ఆహారానికి సరైన పరిష్కారం కాదు. మీరు ఏ ఆహారం తింటున్నారో అది ఎలా ఉత్పత్తి చేయబడిందన్న దానికంటే చాలా ముఖ్యమైనది. మీ అభిప్రాయాల్ని కామెంట్లో తెలియజేయండి. Please subscribe the channel.